దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సాయంకాల సమయమందు దేవుడు మన కొరకు ఇచ్చిన చక్కని వాక్యాన్ని బట్టి దేవాదేవునికి వందనాలు చెల్లించుకొంచున్నాను. అవకాశం ఇచ్చిన అయ్యగారికి, కన్వీనర్ గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మనం సిలువలో పలికిన అమూల్యమైన ఆణిముత్యం అనేటువంటి మాట, ఆరవ మాట మనము మాట్లాడుకుందామండి. ఆరవ మాట ఏంటండి? సమాప్తమైనది. అంటే ఈ సమయానికి మన ఆరాధన కూడా సమాప్తం అయిపోవాలి, కానీ 3:30 అయిపోతుంది. మనం ఇంకెక్కడికి వచ్చామండి? ఆరో మాటలో సమాప్తం అయిపోతుంది అన్న దీనికి మనము వచ్చినాం. ఇప్పటికే సగం మంది వెళ్ళిపోయారు, ఇంకొంతమంది ఉన్నారు. వినేవారికి మీకు ఇంట్రెస్ట్ ఉండదు, చెప్పేవారికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే టైం అయిపోతుంది, ఎప్పటికి విడిచిపెడతారా, ఎప్పటికి వెళ్తామా అనేది మనకు ఒక ఆలోచన. కొంత సమయం అయిపోయిన తర్వాత మనం కూర్చోడానికి కూడా ఇష్టపెట్టుకోం. ఎందుకంటే మనం ఒక సమయానికి మనం పరిమితం అయిపోతాం. 3 గంటలకల్లా ఆరాధన అయిపోద్ది, 3 గంటలకల్లా ఆరాధన సమాప్తం అయిపోద్ది అని ఒక మనం మైండ్లో పెట్టుకుంటాం. కాబట్టి ఆ టైం దాటిపోతే ఎవరికి కూడా ఆసక్తి అనేది రాదు. కానీ దేవుడు మనకి ఇచ్చిన గొప్ప తలాంతుని బట్టి, గొప్ప ధన్యతను బట్టి దేవాదేవునికి వందనాలు చెల్లించుకొంచున్నాను. అలానే మనం ఇక్కడ మాట్లాడుకున్న విషయం ఏంటి అంటే, యేసు ప్రభు వారు సిలువలో 7 మాటలు పలికినట్లుగా మనకి కనిపిస్తుంది. మొదటి 3 మాటలు యేసు ప్రభు వారు మనల్ని ఉద్దేశించి మాట్లాడినట్టుగా మనకి కనబడుతుంది. తర్వాత 4 మాటలు తనను తాను మాట్లాడుకున్నట్లుగా మనకి ఇక్కడ కనబడినట్లుగా మనకి తెలుస్తుంది. యోహాను సువార్త 19వ అధ్యాయము 30 వచనంలో చూస్తే, యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించుకొనెను. సమాప్తమైనది. యేసు ఆ చిరక పుచ్చుకొని అంటే చేదైన అనుభవాలు, చేదైన సహవాసము, చేదైన అంటే తన చుట్టూ ఉన్న చేదైన అనుభవాలన్నీ ఆయన అనుభవించాడు. అక్కడ ఆ చిరకను పుచ్చుకొని, అందులో చేదుగా ఉన్న ఆ చిరకను పుచ్చుకొని ఏమంటున్నాడంటే, తల వంచి, దీనుడుగా తల వంచి ఏంటంటున్నాడంటే, నేను వచ్చిన పని ఇక్కడ అయిపోయింది, సమాప్తమైంది అని ఆయన పలికినట్లుగా మనకి కనిపిస్తుంది. ఏమి సమాప్తమైనది? అక్కడ మీద వచనాల్లో చూసుకున్నట్లయితే అక్కడ ఏమంటాడు? అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి, సమాప్తమైనదని మాట ఆయన పలకక ముందే యేసు ప్రభు వారికి తెలుసండి. అప్పటికి ఇది అంత కూడా సమాప్తమైందని యేసు ప్రభు వారికి తెలుసు. యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనంలో మనం చూసినట్లయితే,
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నన్ను మహిమపరిచితివి.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచాను. అంటే దేవుడు తనకు అప్పగించిన పనిని నేను పూర్తిగా నెరవేరుస్తాను అన్న ఒక నమ్మకము యేసు ప్రభు వారికి ఉంది. ఏ పని మీదైతే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారో, తన తండ్రితో విజ్ఞాపన చేస్తున్నప్పుడు ఆకాశం వైపు కనులెత్తి ప్రార్థిస్తున్నాడట, తండ్రి నేను నీకు మహిమపరిచాను, నువ్వు కూడా నన్ను మహిమపరచు. ఎందుకంటే ఈ వచ్చిన శోధన నేను తట్టుకోవాలి. అందరి ముందు నాకు సిలువ వేస్తారు, అందరి ముందు నేను కొరడాలతో కొట్టబడతాను, ఉమ్మి వేయబడతాను, అవమానపరచబడతాను. కానీ ఒక మనిషికి ఇవన్నీ తట్టుకునే శక్తి ఎవరు ఇవ్వాలండి? తండ్రి అయిన దేవుడు ఇవ్వాలి. నువ్వు చెప్పిన పని నేను చేశాను, ఇదంతా కూడా నేను నెరవేరుస్తున్నాను. నువ్వు నాకు ఏ పని అయితే నువ్వు నాకు అప్పచెప్పావో ఆ పని చేసి నేను నిన్ను మహిమపరుస్తున్నాను. కనుక నేను ఎక్కే సిలువను, నేను సిలువలో పడిన శ్రమను, సిలువ మీద నేను నలుగురు ముందు నేను అవమానపరచబడకుండా, నేను హీనుడిగా అయిపోకుండా, నేను బలహీనుడిగా అయిపోకుండా నువ్వు నన్ను ఏం చేయాలా? మహిమపరచాలా. నేను నిన్ను మహిమపరుస్తున్నాను కాబట్టి నువ్వు నన్ను ఏం చేయాలి? మహిమపరచాలి. ఒక దేవునిగా తండ్రికి ప్రార్థిస్తున్నాడు. ఒక దేవుడు తండ్రికి వేడుకుంటున్నాడు, అయ్యా నువ్వు నన్ను మహిమపరచు, నాకు బలాన్ని ఇయ్యు, శక్తిని ఇయ్యు, వీరందరి మధ్య నిన్ను మహిమపరిచే శక్తిని నాకు అనుగ్రహించని చెప్తున్నాడు. యేసు ప్రభు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చారు? సిలువ మీద పలికినప్పుడు ఇదిగో నాకు శ్రమ వచ్చింది, బాధ వచ్చింది, నా శరీరం అంతా నలుగొట్టబడ్డది, నాలో చివరి రక్తం బొట్టు వరకు కూడా నేను కార్చివేశాను, నాలో ఏమి కూడా బలము లేదు, శక్తి అంతా పోయింది, బలమంతా పోయింది, నా నాలుక ఎండిపోతుంది, నేను నాకు చిరకను నాకు ఇచ్చారు, అది కూడా నేను త్రాగనొల్లకపోతే గనుక ఏం చేయాలి ప్రభా, నేను నీకు సమాప్తం, నేను ఈ బాధను నేను భరించలేనని ఆవేదనతో అక్కడ చెప్పినటువంటి మాట కాదు, అపజయముతో అతను చెప్పినటువంటి మాట అది కాదండి. ఆయన ఏం చేశాడంటే సిలువ ఎక్కి లోకాన్ని జయించాడు. దేవుడు తనకిచ్చిన పనిని తాను నెరవేర్చి సమాప్తం అనేది నెరవేర్చినట్లు కలుగుతుంది. అక్కడ బిగ్గరగా పెద్ద కేక వేసి అని ఉంది. మిగతా మార్కు సువార్త, మత్తయి సువార్తలో మనం చూసినట్లయితే బిగ్గరగా కేకలు వేశాడు. సమాప్తమైంది అంటే చుట్టూ ఉన్న ప్రజలకి, అంటే జ్ఞానం లేని వారికి, యేసు ప్రభు వారిని హేళన చేసేవారు ఏమనుకుంటారంటే, ఆహా ఇతనికి శ్రమంతా పోవాలని చెప్పేసి నేను ఇక చనిపోతాను, నాకు సమాప్తం అయిపోయింది, ఈ రోజుతో నా జీవితము సరే అని చెప్పి ఈయన పెద్ద కేకగా చెప్తున్నాడు అని అనుకుంటారే కానీ ఆయన చేసిన కేకలో ఏం కనబడుతుందండి? ఒక విజయం అనేది మనకి కనిపిస్తుంది. ఏ విజయాన్ని ఆయన పొందుకున్నాడు? యేసు ప్రభు వారు అనేకమైన పనులు అక్కడ ఆ దేవుడు తనకు అప్పగించినట్లుగా మనకి కనిపిస్తుంది. మత్తయి సువార్తలో మనం చూసినట్లయితే తన తల్లిదండ్రులతో పస్కా పండుగ యెరూషలేమునకు వెళ్ళినప్పుడు అక్కడ ఉండినప్పుడు మరలా అక్కడ యేసు ప్రభు వారు తప్పిపోయినట్లుగా మనకి కనిపిస్తుంది. ఒక రోజు గడిచిపోయిన తర్వాత తల్లిదండ్రులకు మరలా జ్ఞాపకం వస్తాడు, నా కుమారుడు అక్కడ ఉండిపోయాడని చెప్పి బంధువులని చుట్టుప్రక్కల ఉన్న వారి దగ్గర కూడా ఎదుగుతాడు. కానీ యేసు ప్రభు వారు అక్కడ ఎక్కడ ఉంటాడండి? యెరూషలేము దేవాలయం దగ్గర ఉండి అక్కడ అందరితో కూడా సంభాషణ చేస్తుంటాడు. వారు ప్రశ్నలు అడుగుతుంటారు, వీరు ప్రశ్నలు అడుగుతుంటారు, తను కూడా జవాబులు చెప్తుంటాడంట. అప్పుడు యేసు ప్రభు, అప్పుడు మరియమ్మ తల్లి వచ్చా ఏమంటది, నువ్వు ఇక్కడ ఉన్నావా, మేము ఎంత తొందరపడ్డాము, నీ తండ్రి ఎంత వేదన చెంది ఏడుస్తున్నాడని చెప్తే, అమ్మా నేను నా తండ్రి పనుల మీద ఉన్నానని మీరు ఎరుగరా అన్నాడు. తండ్రి పనులు అన్నాడే కానీ ఒక్క పని మీద వచ్చానని అక్కడ యేసు ప్రభు వారు చెప్పినట్లు మనకి కనబట్టలేదు. నేను తండ్రి పని మీద ఉన్నాను, ఆ పని అయిపోతే నేను ఇంటికి వచ్చేస్తాను అనలేదు. నా తండ్రి పనుల మీద నేను ఉన్నాను కాబట్టి నేను ఇక్కడ ఉండిపోయాను, మీరు అది ఎరుగరా అని అడుగుతున్నాడు. యేసు ప్రభు వారికి దేవాది దేవుడు ఏ పనులు అప్పగించాడండి? చాలా పనులు చూడడానికి బోల్డ్ పనులు అప్పగించాడు. ఒక బుక్లో అయితే ఒక 20 దాటించి అతనికి ఇచ్చిన అప్పగించిన పనులు ఉంటాయండి. కానీ మనం అన్ని వివరించుకోవటానికి మనకు టైం సరిపోదు కాబట్టి ఒక 3 పనులు యేసు ప్రభు వారికి తన తండ్రి అయిన దేవుడు ఏ ఏ పనులు అప్పగించాడో మనము చూద్దామండి. మొదటిగా మనం చూసినట్లయితే సువార్త భారం ఆయన కలిగి లోకానికి వచ్చాడు. తన తండ్రి ఏం చెప్పాడంటే, నువ్వు వెళ్ళి లోకానికి సర్వ సృష్టికి నా గురించి నువ్వు ప్రకటించు. ఒక వ్యక్తి లోకంలో మరణించాడు అంటే, లేదా ఒక వ్యక్తి మామూలుగా మరణించి నువ్వు దేవుని సన్నిధికి నువ్వు వచ్చి పరలోకానికి నువ్వు వచ్చి అని చెప్తే ఎవడు కూడా అది నమ్మడండి. ఉన్నది ఉన్నట్టుగా కూడా అక్కడ ఏం చేయాలి, ప్రకటన చేయాలి. అక్కడ మనం చూసినట్లయితే హెబ్రీ పత్రికలో హెబ్రీ 10:7లో, అప్పుడు నేను గ్రంథపు చుట్టలోనున్న నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు నేను ఈ లోకానికి వచ్చి ఉన్నానని అక్కడ మనకి కనిపిస్తుంది. లూకాసువార్త 2:49లో చూస్తే, ఆయన మీరేలా నన్ను వెతుకుచున్నారు, నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరు వెరుగరా అని అక్కడ మనకి కనిపిస్తుంది. దేవుడు పరిశుద్ధాత్మతో నిండిన వాడే ఇక్కడ బీదలకు సువార్తను ప్రకటించడానికి, రోగులను స్వస్థపరచడానికి ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనకి కనిపిస్తుంది. లూకాసువార్త 2:49లో మనం చూస్తే సీమోను అత్తడి ఇంటికి వెళ్ళి అతను అక్కడ జ్వరంలో బాధపడుతున్న ఆమెను స్వస్థపరుస్తాడు, దెయ్యాలను వెళ్ళగొడతాడు, అనేకమైన సువార్తను ప్రకటిస్తాడు. అక్కడ మరలా ప్రొద్దు గుంకినప్పుడు దూర ప్రాంతంలోకి వెళ్ళిపోయి ఆయన అక్కడ ప్రార్థన చేస్తుండగానే అక్కడ సీమోను వచ్చి వెతుకుతుంటాడు. సీమోనుతో కలిపి కొంతమంది అనుచరులు కూడా వచ్చి అక్కడ వెతుకుతున్నట్లుగా మనకి కనిపిస్తుంది. అప్పుడు కూడా చెప్తాడు, నేను తండ్రి పనుల మీద ఈ లోకానికి నేను వచ్చి ఉన్నానని మీకు కూడా తెలియదా? యేసు ప్రభు దేని కొరకండి ఈ లోకానికి వచ్చారు? సువార్తను అందించడానికి, తన రాజ్యం యొక్క విలువను తెలియపరచడానికి. తన మొదట నా రాజ్యంలో నా నీతిని వెతకండి, అప్పుడు సమస్తము మీకు అనుగ్రహిస్తానని దేవుడు అంటాడు. అంటే నోటి మాటల ద్వారా చెప్పేస్తే కాదండి, అది క్రియారూపంగా మనము చూపించాలి. కొంతమంది నోటి మాటలు నమ్ముతారు, కానీ కొంతమంది క్రియలు చూపిస్తేనే అక్కడ ఉన్న ఆ సమస్తాన్ని మనం ఆ పరిస్థితిని మనం కలుగు చేసినప్పుడే దాన్ని నమ్ముతారండి. అది నమ్మినప్పుడు యేసు ప్రభు వారు నిజమైన దేవుడని, నిత్య రాజ్యం అంటూ ఒకటి ఉందని, పరలోక రాజ్యం అంటూ ఒకటి ఉంది మనకు, ఈయన ద్వారానే మనం పరలోక రాజ్యంలో చేరగలుగుతామని అక్కడ నిరీక్షణ కలిగించడానికి యేసు ప్రభు వారు తన తండ్రి పని మీద దేనికి వచ్చాడండి? మొదటగా మనం చూసినట్లయితే సువార్త బోధించడానికి ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనకి కనిపిస్తుంది. అలానే మనం రెండోదిగా చూసుకున్నట్లయితే అపవాది యొక్క బలము నుండి మనల్ని తప్పించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడండి. దేని కొరకు వచ్చాడండి దేవుడు ఈ లోకానికి? మొదట సువార్తను ప్రకటించడానికి వచ్చాడు. రెండు, అపవాది యొక్క బలము నుండి మనల్ని తప్పించడానికి ఆయన వచ్చినట్లుగా మనకి కనబడుతుంది. హెబ్రీ పత్రిక 2:14-15 చూస్తే, కాబట్టి ఆ పిల్లల రక్తమాంసము గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, అనగా అపవాది మరణము ద్వారా నశింపజేయుటకు జీవితకాలమంతా మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్త మాంసముల పాలివాడాయను అని ఉందండి. ఇక్కడ మరణ భయము అంటే ఎలాగొచ్చిందండి? ఆదాము అవ్వని దేవుడు సృజించాడు. ఈ ఏదైనా తోటనంతటిని మీరు ఏలండి, నిత్య జీవము గలవారే మీకు ఏది కావాలో అది పండించుకోండి, ఏది కావాలంటే అది తినండి, మీరు జీవము కలిగి జీవించండి అంటే అక్కడ ఎవరు ప్రవేశించారండి? వాళ్ళ మధ్యలోకి సాతానుడు ప్రవేశించాడు, అపవాది ప్రవేశించాడు. ఆ హవ్వ ద్వారా ఆదాము కూడా పాపం కలిగినట్లుగా మనకి తెలుస్తుంది. ఆ పాపం ద్వారా వచ్చే జీతం ఏంటండి? మరణం. ఈ మరణ భయం నుండి మనల్ని తప్పించాలి అంటే అధికారం ఎవరికి ఉందండి? యేసు ప్రభు వారికి మాత్రమే ఉంది. సాతాను తన లయపరచాలనే అధికారం ఎవరికి ఉందండి? యేసు ప్రభు వారికి మాత్రమే ఇక్కడ మనకి కనబడినట్లు తెలుస్తుంది. ఎందుకంటే మన అపవాదిని జయించాలి అంటే ఆయన ఒక్కడు మాత్రమే జయించగలడు. అలానే మనం చూసినట్లయితే ఇంకా నోవాహు కాలంలో కూడా పాపంతో నిండిపోతున్న దేశాన్ని అంతటిని కూడా నోవాహు కుటుంబం మాత్రమే బ్రతికించారు. అందరూ కూడా జలమయమైపోయారు. అప్పటికి కూడా ఇంకానూ పాపం అనేది పోలేదండి. ఇశ్రాయేలీ ప్రజలకు రక్షించడానికి అనేక మంది జనాలను రాజులను ఏర్పాటు చేశాడు, నాయకులను ఏర్పాటు చేశాడు, యాజకులను ఏర్పాటు చేశాడు, పెద్ద ప్రవర్తనలు ఏర్పాటు చేశాడు, చిన్న ప్రవర్తనలు ఏర్పాటు చేశాడు. కానీ ఎవ్వరు కూడా ఇశ్రాయేలు ప్రజల్ని రక్షించలేకపోయారు. అయినప్పటికీ కూడా ఏం చేశారంటే యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయంలో చూస్తే నేను కాపర్లు కూడా అక్కడ ఏర్పాటు చేసినట్లుగా మనకి కనబడుతుంది. అక్కడ కాపర్లు కూడా ఏంటంటే జీతం కొరకు పనిచేస్తారు. వారు ఏం చేస్తారు అంటే అక్కడ బలిష్టమైన గొర్రెలు ఏం చేస్తారంటే వాళ్ళు తినేసి వాళ్ళ యొక్క చర్మాన్ని వాళ్ళు కప్పుకుంటారట. ఆ గొర్రెలు అక్కడ బలహీన పడిపోయిన వాటిని వాళ్ళు చూడరంట, వాటిని పట్టించుకోరంట. అలానే వారు ఎక్కడెక్కడ తిరుగుతున్నాయో తప్పిపోయిన గొర్రెలు కూడా వెతికి వారు తీసుకురారంట. తీసుకురాకుండా విడిచిపెట్టి వారి లాభాల కొరకే వారు బ్రతుకుతారు. కానీ గొర్రెలు తప్పిపోతున్నప్పుడు ఎప్పుడు కూడా కాపర్లు అక్కడ బతికి, ఎందుకంటే దేవుడు ఎంతమందిని ఏర్పాటు చేశారో తర్వాత కాపర్లు కూడా ఏర్పాటు చేశారు. ఇశ్రాయేలు ప్రజల్ని అంటే మనలందరినీ కూడా రక్షించడానికి ఏ ఒక్కరికి కూడా సాధ్యం అనేది కాదండి. అది ఒక కేవలం యేసు ప్రభు వారికి మాత్రమే సాధ్యం. తప్పిపోయిన గొర్రెలన్నీ అరణ్యంలోనూ కొండ మీద ప్రాంతంలో తిరుగుతున్నాయంట. మమ్మల్ని ఎవరు రక్షిస్తారు, మమ్మల్ని ఎవరు బలపరుస్తారు, మమ్మల్ని ఎవరు స్వస్థపరుస్తారు, మమ్మల్ని ఎవరు ఆదుకుంటారని అక్కడ అందరూ అక్కడ ఉండి తప్పిపోయిన గొర్రెలన్నీ అనుకుంటే అప్పుడు దేవుడు నేను మీకు తోడై ఉన్నాను, నేను కాపరులకు నేను విరోధిగా నేను ఉన్నాను, నాకు వాళ్ళంటే నేను ఇక వారి మీద నేను అంటే ఏమి వాళ్ళని నేను గౌరవించనని చెప్పి దేవుడు అక్కడ ఏం చేస్తాడండి, దేవుడు వారికి తోడయ్యుండి ఒక అక్కడ దావీదుని ఏర్పాటు చేసినట్లుగా ఒక నాయకుడిని ఏర్పాటు చేసినట్లుగా మనకి కనిపిస్తుంది. కానీ దావీదు యెహెజ్కేలు కాలం వచ్చినప్పటికీ దావీదు మరణించినట్లు మనకు తెలుస్తుంది. కానీ దావీదు యొక్క పేరు ఎందుకు వచ్చింది అని అంటే, దావీదు పేరు ఎందుకు వచ్చింది అంటే దావీదుకు చిగురైనటువంటి ఎవరండి? యేసు ప్రభు వారు మాత్రమే ఈ గొర్రెలకు కాపరండి. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో చూస్తే గొర్రెల కొరకు మంచి కాపరి తన గొర్రెల కొరకు ఏం పెడతాడండి? తన ప్రాణం పెడతాడు. ఇక్కడ ఇంతమంది కాపర్లు ఉన్నారు, ఇంతమంది కాపర్లు తన సేవ తన బిడ్డలందరూ తప్పిపోతున్నారు, తప్పిపోతుంటే ఎవరు కూడా తీసుకోలేదు. నా బిడ్డలకు నేను నీ దగ్గరకు చేర్చుకుంటాను, వారికి స్వస్థతను ఇస్తాను, బలాన్ని చేకూరుస్తాను, బలహీనంలో పడిపోయిన వారికి నేను లేవనెత్తుతానని చెప్పి యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు మాట్లాడుతున్నట్లు ఇక్కడ యేసు ప్రభు వారు ఏమంటున్నారండి, ఏకం నా ప్రాణాన్నే పెట్టేస్తాను అంటున్నాడు. అంత త్యాగమూర్తి లోకంలో ఎవరు కూడా లేరండి. దేవుని యొక్క మాటకు విధేయత చూపాడండి. దేవుడు తండ్రి యొక్క మాటకు విధేయత చూపించాడు. సువార్తను ప్రకటించడానికి వచ్చాడు. అపవాది క్రియలను ఏం చేయడానికి వచ్చాడండి? లయపరచడానికి వచ్చాడు. బలవంతుని చేతిలో బలవంతుడే సాతాను, బలవంతుడు ఇంటి ముంగిట కూర్చోనంట తన ఆయుధాలు పట్టుకొని మన కోసం ఎదురు చూస్తుంటాడు. ఎవరైనా తన బిడ్డల్ని ఎవరైనా తీసుకెళ్ళిపోతారేమో అని చెప్పేసి చూస్తుంటాడు. కానీ బలవంతుని ఆ సాతాను యొక్క బలము కన్నా మన దేవుని యొక్క బలం ఏంటండి గొప్పది. తన దగ్గర ఉన్న ఆస్తులు తీసుకొని అనేక మందికి పంచి పెడతాడంట. అటువంటి బలమైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. అయితే సాతాను యొక్క బలము దేవుని యొక్క బలము కింద ఏమి కూడా కాదండి. ఆయన పాదాల క్రింద తొక్కవలసిన సమయం ఇది వచ్చి ఉన్నది. ఎందుకంటే యేసు ప్రభు వారు జన్మించినప్పుడే మన జ్ఞానులైనటువంటి వారు, తూర్పు దేశపు జ్ఞానులు యేసు ప్రభు వారు జన్మించగానే ఆయన ఎదుర్కొంటూ బయలుదేరారు. ఎన్ని రోజుల నుండో బయలుదేరుతున్నారు, వారికి ఒక మార్గాన్ని తెలుసు. ఎందుకంటే తూర్పు దేశంలో నక్షత్రం ఒక మార్గాన్ని చూపిస్తుంటే ఆ మార్గం ద్వారా వెళ్తున్నారు. కానీ సాతానుడు అక్కడ ఏం చేశాడండి, జ్ఞానుల హృదయంలో వారు చొచ్చాడు. ఎంత జ్ఞాని అయినా కూడా యేసు ప్రభు వారికి మించినటువంటి జ్ఞాని ఎవరు కాదు. ఎంత ఐశ్వర్యుడైనా కూడా యేసు ప్రభు వారికి మించినటువంటి ఐశ్వర్యుడు కాదు. అక్కడ దావీదు అక్కడ ఏం చేస్తాడంటే వెంటనే వారు హృదయం ఏం చేస్తుంది, మారిపోయి అక్కడ హేరోదు రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నట్లు కనబడుతుంది. యూదా బెత్లెహేములో పుట్టిన రాజు ఎక్కడ ఉన్నాడంటే అక్కడ దావీదు హేరోదుకు కూడాను భయం అనేది అక్కడ ఏర్పడుతుంది. ఎందుకు, ఇతనే ఇంత పెద్ద రాజు, పుట్టిన బాలుడు ఈయన అతనికేం చేస్తాడు, కానీ ఇతడు లోక రక్షకుడు, లోకానికే రాజు అని చెప్పి ఆయన భయపడటం అనేది తెలుస్తుంది. ఆయన పుట్టుకలోనే సువార్త ఏర్పడింది, ఆయన పుట్టుకలోనే భయం అనేది ఏర్పడింది. సాతాన్ని తన కాలు క్రింద వేసి అణగద్రొక్కగలిగిన శక్తి ఎవరికి ఉందండి? దేవాది దేవునికి మాత్రమే ఉంది. తన తండ్రి పనుల మీద నేను వచ్చాను అంటే తన తండ్రి పని పూర్తిగా కూడా ఆయన నెరవేర్చాడు. మొదటగా సువార్తను ప్రకటించాడు. సువార్త ప్రకటించి మీరు ప్రకటించకుండా మీరు పాపం నుండి దూరం అయిపోండి అని చెప్పలేదు, ప్రతీది చేసి చూపించాడు. ఇప్పుడు నేను మీ కొరకు నేను ప్రాణం పెడుతున్నాను, నా రక్తాన్ని చిందించాను, నా ప్రాణాన్ని మీ కొరకు బలిగా ఇచ్చాను, నేను మీకున్నాను, మీరు ధైర్యంగా ఉండండి. ఏ సాతానుడు కూడా మనల్ని ఏమీ చెయ్యలేడు. మన యొక్క బలం ఎవరండి? యేసు ప్రభు వారి, అపవాది కాదు. మనం యేసు ప్రభు వారి చేతిలో ఉంటే మనకి ఏంటండి, మన చుట్టూ ఏముంటుందండి? కంచిగా ఉంటుంది. తన దూతల్ని మనకి ఏం చేస్తాడండి? కావలిగా వస్తాడు. మూడోదిగా మనం చూసినట్లయితే ధర్మశాస్త్రాన్ని, కొత్త నిబంధన స్థాపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనకి కనిపిస్తుంది. ప్రవచనములు, లేఖనములు, ధర్మశాస్త్రం అందరినీ కొట్టివేయటానికి ఆయన ఈ లోకాన్ని, అంటే కొట్టివేయటానికి నేను రాలేదు కానీ నెరవేర్చడానికి వచ్చాను. ఒక్క 99% నెరవేర్చి 1% కూడా నెరవేర్చకపోతే ఆ పని అక్కడ యేసు ప్రభు వారు చేసినట్టు కాదు. ఒక నిందారహితుడిగా అక్కడ ఆయన ఒక నిందితుడిగా అక్కడ ఉండిపోయినట్లుగా మనకి కనిపిస్తుంది. కానీ 99%, 100% కూడా ధర్మశాస్త్రాన్ని అంతటిని కూడా ఆయన నెరవేర్చినట్లుగా మనకి కనిపిస్తుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కూడా మనకి ఇది కనబడుతుంది. యేసు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని పూర్తిగా నెరవేర్చారు. ఎవరిని కూడా యేసు ప్రభు వారు ధర్మశాస్త్ర ప్రకారంలో ఏ ఏ పనులు చేయాలో సమస్తం కూడా అక్కడ చేసినట్లుగా మనకి కనిపిస్తుంది. అపోస్తలుడైన పౌలు గారిని, బర్నబాని కూడా అక్కడ ఏమంటారంటే ప్రజలు ఏమంటారు, మీరు మోషే కాలంలో నియమించబడిన అక్కడ సున్నతిని మీరు పొందుకుంటేనే రక్షణ మీరు పొందుకోగలరని చెప్పినప్పుడు అక్కడ పేతురు లేచి ఏమంటాడండి, ధర్మశాస్త్రం ప్రకారం కాదు, ఈ రూల్స్ ఇక్కడ ఉన్న పద్ధతులు ఏమి కూడా ఆయన భుజాల మీద వేయకండి. ఇదంతా వింటే ఎవరు బాధపడతారండి? మన యేసు ప్రభు వారు శోధన బాధను అనుభవించవలసి ఉంటుంది. అక్కడ మనం కొన్ని వచనాల్లో చూస్తే మనకి కనిపిస్తుంది. ఇప్పుడు వాక్యం చదివించడానికి టైం లేదు కానీ చెప్తున్నారు. అంటే యేసు ప్రభు వారు మన సమస్త పాప భారాన్ని అంతా కూడా ఆయన భుజాల మీద వేసుకున్నాడు. ధర్మశాస్త్రంలో చేయవలసిన బాధ్యతను అంతటిని కూడా ఆయన తన భుజాల మీద వేసుకొని మన పాపముల కొరకు, మన శాపముల కొరకు అతను ఏం చేశాడండి? ధర్మశాస్త్ర ప్రకారం ఆయన శాపగ్రస్తుగా మారి మన పాపములన్నీ ఆయన భుజాల మీద వేసుకొని ధర్మశాస్త్ర పాపము నుండి మనకు విమోచన కలుగజేయటానికి ఆయన శిలువలో తన ప్రాణాన్ని బలిగా అర్పించాడండి. అంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. సమాప్తం అయిపోయింది అంటే నా మరణం తర్వాత ఈ లోకంలో నా పని సమాప్తం అయిపోయింది, ఇక వెళ్ళిపోతానని కాదండి అక్కడ మాటకు అర్థము. నేను తండ్రి నాకు ఏ పని అయితే అప్పగించాడో, తండ్రి నాకు ఏ పని అయితే చేయమని నాకు పంపించాడో, నేను ఆ పని పూర్తిగా సంపూర్ణంగా నేను నెరవేర్చి ఈ లోకం నుండి నా ప్రాణాన్ని విడిచిపెడుతున్నాను. ఎందుకు అంటే ఆయన ఒక జయశీలుడు. ఈ లోకం మీద ఆయనకి జయము కలిగింది. సాతాన్ని తన పాదాల కింద వేసి అణగద్రొక్కున్నాడు. తన సువార్తని ప్రకటించుకున్నాడు. ధర్మశాస్త్రాన్ని కూడా కొట్టివేసినట్లుగా మనకి కనిపిస్తుంది. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక.